और इसको क्या करेंगे ना, ये బఫర్ को पीछे लेंगे थोड़ा. బఫర్ ఉంది కదా, బఫర్ ముందట పెడితే ఏమవుతుందంటే మళ్ళీ ఇక్కడ ఎవరు కూర్చోరు, అంతే కదా.
అక్కడి నుంచి ఎంట్రీ పెడతాం.
ఉమ్?
అక్కడి నుంచి ఇప్పుడు ఉన్నాం, ఎక్కువ మంది వచ్చినా కొంతమంది అటు పెట్టారు.
ఉమ్. कोने में नहीं बिठा सकते, यहीं पे बिठाना होगा.
नहीं हाँ, वो इधर ही आएगा फिर हाई कोर्ट के जज, मतलब सर it's better कि उनको ऐसे ही दिया है। अगर वो लंबाई में दिया then it will be.
So మన ఆదే గారు, గారు, నేను అందుకే అప్పటి నుంచి అడుగుతున్నాను లేఅవుట్. ఎందుకంటే నాకేం కావాలంటే పేపర్ పైన డైరెక్ట్గా గ్రిడ్ ప్యాటర్న్ లాగానే తయారు చేసి పడేద్దాం. ఒక్కొక్క జాగా literally we will say that this spot is for this person. So we will say this is honorable C M and family, honorable D C M and family, then Supreme Court judge, High Court judges. High Court judges అటు కాకుండా then వెనకాల కూర్చుంటే బాగుంటుంది, instead of going in corner. Then in that case what we should do, and at least senior I A S officers can sit in that corner. So అది డైరెక్ట్గా మ్యాపింగ్ చేసేద్దాం అంటున్నాను. Then ఎట్లా వచ్చే దీని మీద కూర్చుంటారా చూడండి, ఆ ఎడ్జ్ నుంచి ఈ ఎడ్జ్ వరకు
ये स्पेस इतना सर, ये इतना स्पेस है, ये करा चले आता
పుష్ అవుతారు కదా, జామ్ ప్యాక్.
దాదాపు ఇక్కడ సీఎం గారు వస్తున్నారు కాబట్టి మన వాళ్ళు కూర్చోలేము. లేకపోతే వాళ్ళు ఏంటంటే స్టాండ్ పెద్ద స్టాండ్ పెద్ద స్టాండ్
అయితే ఇప్పుడు
ఈ స్టాండ్ పెట్టి సీఎం గారిని బోర్డు పెట్టి దీన్ని రోపు పెట్టి ఇది క్లోజ్ చేస్తాం సీఎం గారు చేసి చేసే
जुडिशरी చిన్న రోప్ नीचे। ఇప్పుడు వేరే వాళ్ళు వస్తే మీరు ఇక్కడ
థర్టీ టూ ఫీట్ अभी बोले ना, तो how much does one person need to sit exactly?
మనం చెప్తాం Sir, ఉంటాం. Five feet five feet five S F T.
Five feet మీరు మీకు పోతలేదు అది. నేను అనేది ఏంటంటే ఇది ఇట్లాంటివి ఒక పది ఇరవై తయారు చేపిస్తాం, పర్పులు వేసేస్తాం మొత్తం. పర్పులు మధ్యలో ఇది వేసుకుంటాం, దానిపైన బోర్డులు ఉంటాయి. సో that ఈ లైన్ వీళ్ళ కోసం, ఈ లైన్ వాళ్ళ కోసం, ఈ లైన్ వాళ్ళ కోసం. సో మీది పోయే జాగాలో కూడా పర్పులు ఉంటాయా లేవా?
ఉంటాయి.
ఉంటాయి కదా. సో దానికి అడ్డం రాకుండా పోల్ పెట్టాలి.
మీ పాయింట్ నాకు అర్థమైంది. సీఎం గారు జాగా మీద ఇది పెడతారు మీరు అన్నారు. ఆ, కానీ సీఎం సీఎం గారిది ఇది ఉంటుంది, కానీ వేరే విఐ విఐపీస్ కూడా ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఏరియా డెసిగ్నేట్ చేయడానికి కూడా ఇట్లా పెట్టాలంటున్నా నేను. అదే అదే So means ministers, then M P M L Cs one category, M L A corporation chairpersons. So this is how we will do. Supreme Court judges, High Court judges, district judges, then senior I A S officers, then H C M, D C M, ministers, M P M L Cs, M L A corporation chairpersons. I want that clear cut.
మన పండుగ కోసం, కళ్యాణం కోసం ఇక్కడ ఏర్పాట్లు ఆల్రెడీ మనం చూస్తున్నాము. దట్ నీడ కోసం పోల్స్ పాతేయడం జరిగింది, వాటర్ సప్లైది కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఈసారి ఎండ ఎండతో మన భక్తులందరికీ ఇబ్బంది కాకూడదు, దానికోసం ఒక ప్రత్యేకంగా మిస్ట్ ఫాగింగ్ కూడా చేపిస్తున్నాము. సో ఆ ట్రయల్ కూడా మేము ఒక రెండు మూడు రోజుల్లోనే చేస్తాము. భక్తులందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, దయచేసి ఆ కళ్యాణం అయినాక ప్రశాంతంగా దర్శనం చేయడానికి ఆ, పోవాలి. తలంబ్రాల కోసం తొందరపడాల్సిన అవసరం లేదు. దేవుడికి అర్పించి తయారైన తలంబ్రాలు అందరికీ వస్తాయి కాబట్టి మండపంలో ఉన్ననే ఉన్నదే దానికి ఎక్కువ విలువ అట్లా లేదు. ఎవరైనా తొందరపడితే అది బ్యారికేడ్స్ ఉంటాయి అండ్ అందరికీ కంట్రోల్ చేయడం జరుగుతుంది. కాబట్టి అతి ఉత్సాహంతో మనకి ఆ, భక్తులకి ఎవరు కూడా ఆ, ఎటువంటి ప్రమాదం జరగకూడదు అని మా ప్రయత్నాలు ఉంటాయి. భక్తులు కూడా దీనికి సహకరిస్తే ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసుకుంటూ వాళ్ళు పోవచ్చు. ఇంకా మన దేవాలయానికి, భద్రాచలానికి మంచి పేరు వస్తుంది. సో దయచేసి ఓపికతో మీరు, మీకు ఓపిక ఉండాలని ఉద్దేశంతో మేము మిస్ట్ ఫాగింగ్ చేపిస్తున్నాము. మంచి నీళ్లు, మజ్జిగ అన్ని ప్ర- ఆ, పుష్కలంగా మేము ఏర్పాటు చేస్తున్నాము. దయచేసి ఆ రోజుకి మీరు అందరు వచ్చి పార్టిసిపేట్ అవ్వండి. అండ్ ఇంకా ఆ, వచ్చే సంవత్సరాల్లో భారీ ఎత్తున జనాలు రావాలని మేము కోరుతున్నాము. అన్ని ఏర్పాట్లు మన లోకల్ టీమ్, పిఓ ఐటీడీఏ గారు రాహుల్ గారు, అదేవిధంగా విక్రాంత్ అవర్ ఏఎస్పి, గ్రామ పంచాయతీ, మన ఆర్డీఓ అండ్ తహసీల్దార్ అందరు కష్టపడి చేస్తున్నారు. ఆ, అందరికీ మేము ఆహ్వా ఆహ్వానిస్తున్నాము. Thank you.
Sir, C M వస్తున్నారు సార్.
sir, ఈసారి ఇంకేమన్నా డిఫరెంట్ ఏమన్నా?
ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి.
Right, so honourable C M గారిది ఇంకా టూర్ ప్రోగ్రామ్ మాకు షేర్ అవ్వాల్సి ఉంది, అంటే ఇంకా అది రాలేదు, but we are waiting for that. దానికి అరేంజ్మెంట్స్ ఎట్లా చేయాలో అది కూడా మేము అంచనా వేసుకొని పెడుతున్నాము. దట్ వస్తే ఎక్కడ మనము ట్రావెల్ రూట్ పెడతాము. తర్వాత ఐటీడీఏ మ్యూజియం చాలా వినూత్నంగా మన పిఓ గారు ఆ, అద్భుతంగా తయారు చేశారు. ఆ, మన ట్రైబల్ సాంప్రదాయానికి హైలైట్ చేయడానికి ఎంతో కృషి ఆయన చేస్తున్నారు. సో తప్పకుండా అది కూడా హైలైట్ అవ్వాల్సిన అవసరం ఉంది. Definitely we will work for that. Thank you very much అండి.
sir, ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
కళ్యాణ?
ఆ, అంటే ఇప్పుడు టికెట్ సేల్స్ బట్టి మనము అనలేము, కానీ మన ఇది టోటల్ హోల్డింగ్ కెపాసిటీ మన వెన్యూది అయితే ఒక పదహారు వేలు దాకా ఉంది. సో పదహారు వేలు ప్లస్ కానీ ఫ్లోటింగ్ కూడా ఉంటాయి. చాలా మందికి అయితే ఇక్కడ రెండు మూడు గంటలు కూర్చునే ఓపిక లేకపోవచ్చు. సో వాళ్ళ దర్శనం, స్వామివారి దర్శనం కోసం వస్తారు. సో I think ఒక థర్టీ టు ఫార్టీ థౌసండ్ వచ్చే అవకాశం ఉంటుంది. Thank you very much.